ఒక భార్య భర్తల గురించి ఒక పాస్టర్ గారు చెప్పిన మాట నాకు నవ్వొచ్చింది, కానీ అందులో గొప్ప సందేశం ఉందనిపించింది. విజయవంతమైన వివాహ జీవితానికి కావలసిన రెండు ప్రాథమిక సూత్రాలు ఏమిటి అంటే, ఆ పాస్టర్ గారు చెప్పారు, the husband should be deaf and the wife should be blind అన్నాడు. అర్థమైందా? భర్త చెవిటివాడు కావాలి, భార్య గుడ్డిది కావాలి, అప్పుడు ఆ సంసారానికి ఎదురే ఉండదు అన్నాడు. ఇదేంట్రా బాబు, సుబ్బమ్మ అంటే పెళ్లి చేసుకుంటుంటే గుడ్డి భార్య చెవిటి భర్త అంటే, ఆయన చెప్పింది ఏమిటి అంటే, భార్య గుడ్డిది కాకపోతేనట వాళ్ళింట్లో చూసింది, పక్కింట్లో చూసింది, ఎదురింట్లో చూసింది, వాళ్ళు ధరించింది, వీళ్ళు ధరించింది, అన్నీ మనకు కావాలి అంటే ఈ అయ్యగారికి ఎన్ని అమ్మటానికి ఏమి ఉండవు, కొనటానికి. అందుకని ఆయన అన్నారు, ఆ పాస్టర్ గారు జోక్గా చెప్పారు, గోదావరి జిల్లా పాస్టర్ గారేమో, ఆ పెళ్ళం గుడ్డిదైతే లలిత జ్యువెలరీ చుట్టూ తిప్పినా కానీ ఏమవుతుంది, దీనికి బండి మీద నుంచి కిందకి దింపి బంగారం కొనాల్సిన అవసరత ఉండదు. భర్త చెమిటివాడైతే ఆమె కిచెన్లో నుంచి తిట్టినా కోప్పడినా ఈయనకేం రాదు, కోపం రాదు. అలాగే నాకు అది కావాలి ఇది కావాలి అన్న కోరికలు కూడా ఈ చెవిలో పడవ కనుక ఈయనకి బీపీ పెరగదనమాట. దేర్ఫోర్ నిజంగా భార్యలరా మీరు గుడ్డివాళ్ళుగా మారక్కర్లేదు, కానీ కొన్నిసార్లు మనం నటిస్తాం కదా అవసరాన్ని బట్టి, అవసరాన్ని బట్టి నటించం. అలాగే పురుషులారా అవసరాన్ని బట్టి చెవిటి వాళ్ళలాగా మనం కూడా నటిస్తాం కదా. అలా ప్రతికూలతల సమయంలో మనల్ని చెడగొట్టడానికి, నిరుత్సాహపరచడానికి వినబడే శబ్దాల మధ్యలో మనము వాటిని ప్రక్కన పెట్టి మనం చేయవలసినటువంటి 4 లేక 5 అమూల్యమైన పనులు ఈ శిష్యుల జీవితాల్లో నుంచి మనం నేర్చుకోబోతున్నాం.